కాదు, కిందికి నీళ్ళు పోనీ చిన్న వదిలే కన్నా దీనికి. ఇప్పుడు ఎంత వాసన వస్తుంది.
డొక్కులు ఉన్నాను ఇంకా ఫ్యాన్
డొక్కులో ఉన్నాయా? తీయి చూద్దాం.
ఇవన్నీ కాలు
వెళ్తాను.
అల్లది
బ్యాటరీకి బ్యాటరీ కలెక్షన్ చేస్తారు.
అదే ఇక్కడ కూడా ఉన్నాయి.
అల్లది.
ఇంకా ఫ్యాన్ ఉన్నాయి ఇవన్నీ.
అన్నీ రాయి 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 దిగి ఇచ్చేస్తారు. అది రాయి కడుగుతారు అవి.
ఇంకా ఎక్కడ బాగా అది ఉన్నదా? ఇదే కొట్టాడు.
Okay okay.
Battery.
Government కదా మరి, లేకపోతే ఎలాగ ఉంటారు మీరు చదువుకోకుండా?
గవర్నమెంట్ చేస్తారు.
ఇప్పుడు నీలాగే మూర్ఖుల్లాగా మాట్లాడతారు వాళ్ళు కూడా, మీ పిల్లలు.
మీరే మీరు అదే ప్రూఫ్లు చూపించండి. మీరు కూడా రేపు వచ్చి తెచ్చండి అన్నీ ప్రూఫ్లు తెచ్చండి.
ఏంటండి ఇప్పుడు మా దగ్గర అన్ని ఫీల్డ్ ఫారెస్ట్ డిఎఫ్ఓ తెలుసా మీకు? డిఎఫ్ఓ ఎవరంటే, డిఎఫ్ అంటే ఎవరు తెలుసా?
డిఎఫ్ తెలుసు,
ఏమంటారు డిఎఫ్ అంటే? ఫుల్ ఫామ్ చెప్పండి.
డిఎఫ్ తెలుసు పెద్ద సారు.
పెద్ద సార్ అదే ఎవరైనా ఆయన పేరు ఏం పేరు?
పేరు తెలియదు మాకు సార్.
ఈ డిస్టిక్లో మొత్తం అంతా ఆయన హెడ్. ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మొత్తం డీటెయిల్స్ అని ఆయనకి చెప్తాము. ఆయన పర్మిషన్ లేదు మేము కూడా అడుగు పెడతాం ఇక్కడికి.
ఫారెస్ట్ ల్యాండ్లో పెట్టుకోండి, ఫారెస్ట్ ల్యాండ్లో పెట్టుకోండి అంటున్నాం.
అంటే మీ మీ రెవెన్యూ ల్యాండ్లో కూడా పెట్టమంటే పెట్టకూడదు అసలు.
మా ల్యాండ్లో మా ల్యాండ్లో ఎలా పెడతారు?
కొడతారా? కొట్టేస్తారా?
కొట్టాం, ఆపమంటున్నాం.
మరి
మేము ఎందుకు కొడతాం? ఆపమంటున్నాం.
మరి ఇప్పుడు చేస్తున్నా మీరు అదే కదా, మీరు ఇప్పుడు అన్నది నువ్వు అదే కదా.
విలేజ్కి వచ్చి అడగాలి, దేనికోసం చేస్తున్నాం ఏటని.
మాది మా ఫీల్డ్లోకి వచ్చి ఎందుకు చేస్తారు మీరు అంటున్నారు.
మొత్తం ఓన్లీ ఇలాగ ఈ బౌండరీ కొలుస్తారు కాదు, ఇలాగ ఈ బౌండరీ కొలుస్తారు,
అను ఎంత ఫారెస్ట్
అంటే మీ ఫీల్డ్ అంటే మీకే
ఇంకెక్కడ లేదటి.
వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా విలేజ్ వాళ్ళకి టచ్ చేయకుండా కూల్చేస్తుండ్రంటే ఫారెస్ట్ వాళ్ళకి అంత దమ్మే కానీ మరి మీరు యువతలో కష్టపడిన వాళ్ళు పోవడమేనా?
సొంత, వేరే వాళ్ళకి లేదా? కొద్ది రికార్డ్ చేయండి, రికార్డ్.
ఏం చేస్తాం ఫారెస్ట్ వాళ్ళు అంటారు బాబు మీ మీ గ్రామ ఇప్పుడు నిన్న ఫోన్ చేసి సార్, అదే మీ మీరు కాదు మాకే ఫారెస్ట్ వాళ్ళు మొన్న నిన్న ఫోన్ చేస్తే ఫారెస్ట్ గారు ఏమన్నారు, రామకృష్ణ మేము చెప్ప కాదు సారు, నేను ఫారెస్ట్ గారి దగ్గర ఇలాగే మాట్లాడుతానండి, నేను డైరెక్ట్ మాట్లాడడమే.
ఫారెస్ట్ వాళ్ళకి అంత దమ్ము దమ్ము ఎక్కడుంది? ఫారెస్ట్ వాళ్ళకి అంత దమ్ము ఎక్కడుంది? మీరు నా దగ్గర మాట్లాడినట్లు ఏమైనా వాళ్ళ దగ్గర మాట్లాడారంటే మీకు వచ్చేటి కూడా మీకు చాలా ప్రాబ్లం.
ఇప్పుడు సార్ మాకేం తెలియక నిన్న ఫారెస్ట్ మాకు ఫుడ్ ఏదో మా కష్టపడి తింటున్నాం, అంతేగాని ఉద్యోగాలు లేవు.
ఇప్పుడు అంతో ఇంత ఫుడ్ దొరుకుతుంది అదే మరి కష్టపడి తింటున్నారు. అదే ఇప్పుడు ఆ విధంగా మీరు మాట్లాడకూడదు. మీరు వాళ్ళు కూడా
ఇప్పుడు సార్ని అడిగితే ఏమంటారు, మేము పర్మిషన్ ఇచ్చేసాం రామకృష్ణ, మీ విలేజ్ వాళ్ళు మీరు మాట్లాడుకుంటే నిన్న మాకు పర్మిషన్ ఇచ్చారు, మాకు పర్మిషన్ ఫారెస్ట్ గారే ఫోన్ వాయిస్ ఉన్నది, రికార్డ్ చేసింది ఉన్నది, మా ఆలకిస్తున్నాను.
ఇప్పుడు ఓకే మీరు అంటున్నారు ఓకేనండి. అంటే మీ పొలంలోకి ఎవరికైనా అడుగు పెట్టకు, ఫారెస్ట్ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ ఏరే వాళ్ళు ఎవరు అడుగు పెట్టకూడదు అంటారు.
అంటే మేము అబ్బా అడుగు పెట్టవచ్చు
అవును, అడగాలి కదండి.
మరి మీరు
కానీ
కాదు, విలేజ్కి అడగాలి కదా, మనం సర్వే చేస్తామని.
దేవరాపల్లికి ఏదైనా పని ఉంటే పోతారు కదండి. ఏమండి, దేవరాపల్లికి ఈ సరియా వాటర్ ఫాల్ దగ్గర ఉన్న ఈ వాలాబుకి పోయి మీరు ఏదేదో పనులు చేసుకుంటూ వస్తారు కదా, మరి వాళ్ళు ఏమనట్లేదు కదా, మీరు ఎందుకు ఇట్లా అంటారు?
కాదు, ఏదేదో పనులు వేరు, సర్వేలు వేరు.
ఏది
అంతే కదా.
ఏదో పనులు పని ఉంటే ఎలా పెట్టి
వెరీ గుడ్ లాజిక్ మాట్లాడారు. ఈ రోజు మీ ఊర్లో సరియా విలేజ్ లో స్కూల్ వచ్చింది, టీచర్ వస్తున్నాడు, మీకు గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి అందుతున్నాయి.
మరి విలేజ్కి అడిగారా మీరు?
ఎక్కడి నుంచి వస్తున్నాయి?
పలానా సర్వే కోసం విలేజ్కి అడిగారా ఎప్పుడైనా?
కాదు బావా,
ఎక్కడి నుంచి వస్తున్నాయి?
కాదు, విలేజ్కి అడిగారా ఎప్పుడైనా?
ఏది
విలేజ్కి వచ్చి ఇలా సర్వే కోసం వచ్చామని.
ఇప్పుడు అంత ఇంపార్టెన్స్ కాదు బాబు, ఎవరు చెప్పాలో అందుకు చెప్పాము. సర్వే అంటే మీరు డీటెయిల్స్, సర్వే అంటే ఏం తెలుసా?
అధికారం అంతా చేతికి దొరికాక అప్పుడు చెప్తారండి.
ఏ సర్వే విలేజ్ విలేజ్లో చేస్తున్నారు కాబట్టి
ఏం చేస్తారు ఏంటని తెలుసా
సర్వే అంతా అయిపోయాక అధికారం చేతిలోకి వస్తుంది కదా, అప్పుడు చెప్తారు.
అడగాలి. అడిగిన తర్వాత విలేజ్ అడిగిన తర్వాత చేయాలి.
మీ మీ సర్పంచ్ ఎవరు? మీ సర్పంచ్
బుజ్జి అండి ఆ సర్పంచ్ గంగవరం
గంగవరం, గంగవరం, గంగనాయుడు, గంగనాయుడు, గంగనాయుడు,
గంగవరం ఏం పేరు?
కలుగు గంగ
తెలుగు.
వలాపూర్ సర్పంచ్ కాదా?
మాది అనంతగిరి మండలం.
బాలాబు సర్పంచ్ అది అది అందుకు
మీది అనంతగిరి తహసీల్దార్ ఆఫీస్లో ఏం పేరు మీ సర్పంచ్?
గంగనాయుడు, గంగవరం.
గంగనాథ్ పేరు.
అది గంగారు కదండి తప్పండి.
వాళ్ళ పాప.
పాప.
సర్లే, అంటే ఈయన అథారిటీ వాళ్ళ పాప, అంటే వాళ్ళ పాపకు వచ్చింది, ఈయన చూస్తుంటాడు. ఓకే,
వాళ్ళ నాన్నగారు.
చెప్పండి బాబు ఇంకేంటి? అలా అనకూడదు, మా పొలాలేకి వస్తున్నారు, మీరు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అది కాదు. ఇప్పుడు ఏంటంటే ఈ ఈ ఇక్కడ వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎంత వాటర్ వస్తుంది, ఎండల కాలంలో ఎంత ఉంటుంది, వర్షాకాలంలో ఎంత ఉంటుంది, ఏం కథ అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర ఒక రికార్డు ఉండాలి. అర్థమైందా? దాని కొరకు చేస్తున్నారు తప్ప వేరే ఇది కాదు. ఓకేనా? మీరు అలా అని చెప్పేసి ఏమన్నా డౌట్ ఉంటే ఆయనతో ఆయనతో మాట్లాడని చెప్పి మీకు నెంబర్లు ఉన్నాయి, ఆయన ఎప్పుడు ఇక్కడే ఉంటాడు, ఆయన్ని కూర్చోబెట్టి అడగండి, మాట్లాడండి. వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరో వచ్చినా చేసే వాళ్ళని చేసి మాకు వాళ్ళని ఆపడం అది ఇది కరెక్ట్గా.
మీరు ఫారెస్ట్ ఎందుకు ఫారెస్ట్ వాళ్ళకి ఎందుకు చెప్పలేదు మీరు? ఇలా జరుగుతుంది కదా, ఫారెస్ట్ వాళ్ళకి
మొన్నటి నుంచి ఈయన
కాదు చెప్పాను చెప్పాను.
చెప్పారా? ఏమన్నారు వాళ్ళు?
ఏమన్నారా
సర్వేలు అవుతున్నాయంటే వచ్చుకొని చూసుకుంటా అన్నారు, అడుగుతా అన్నారు,
ఆ, అన్నారు కదా, ఇంకేంటి ప్రాబ్లం? ఇంకేంటి ప్రాబ్లం? వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, ఇంకేంటి ప్రాబ్లం?
అడుగు అడుగుతా ఉన్నారు. అవును, ఫారెస్ట్ ల్యాండ్లో చేసుకుంటే పర్లేదు, విలేజ్ సంబంధించి.
మరి వాళ్ళకే చెప్పొచ్చు కదా, మీరే రండి, మీరు వచ్చి మాకు వచ్చి చెప్పండి అంటే వాళ్ళు వస్తారు కదా.
ఇప్పుడు అన్ని మిమ్మల్ని అడిగాం కదా సార్, ఫారెస్ట్ గారిని పంపించండి మాట్లాడుకోండి, ఏంటంటే పరిస్థితి అంటే వాళ్ళు క్లియరింగ్ చెప్తారు ఉన్నోళ్ళు అందరినీ ఇంటి గారు.
పంపించండి అంటే మేము చెప్పగలం, వాళ్ళ పనులు వాళ్ళకుంటే ఎప్పుడు వీలుంటే అప్పుడు వస్తారు వాళ్ళు. అర్థమైందా? అయితే అనమాట ఎప్పుడంటే మేము పిలుస్తాను ఇంటర్నేషనల్
అరే మనం మాట్లాడాలి. వచ్చి పని మనం అందరూ మాట్లాడిన తర్వాత చేస్తే చేయాలి పని, లేకపోతే ఆపాలి, అంతేనా?
ఓకేనా? వాళ్ళైతే మీకు ఏం డౌట్ ఉంటే నాకు ప్లస్ ఆ ఫారెస్ట్ గార్డ్తో మాట్లాడండి, లేకపోతే ఆ ఫైర్ ఆఫీసర్ ఉంటాడు, ఆ నెంబర్ చెప్తాడు డీటెయిల్గా మీకు అర్థమయ్యేలాగా చెప్తారు ఏంది ఏం కదా
ఆ నెంబర్ ఉంది, గార్డ్ నెంబర్ ఉంది,
బాబాజీ
మాట్లాడండి గాడి. ఓకేనా?
గార్డ్ నెంబర్ ఉంది.
ఫారెస్ట్ నెంబర్ కూడా ఉన్నది నా దగ్గర, తీసుకో, అవసరం మాట్లాడతాను. ఏది నా ఫోన్ ఏది? సాయి ఫోన్ ఏదిరా? నెంబర్ తీసుకురా బాబు.
మీరు వచ్చిన వేరే విషయంలో ఏం మాట్లాడాలి, వాళ్ళ క్లారిటీ
లేదు
మన సర్పంచ్ ఒకసారి మాట్లాడండి, మన అయితే మనం ఏం
వాళ్ళని డిస్టర్బ్ చేయకండి.
డిస్టర్బ్ చేయడం కాదు, లోన్ అయితే వద్దండి, వాటర్ పర్స్ లోన్కి అయితే వద్దు,
మాట్లాడదాం. సో అడుగు ఒకసారి.
ఏమున్నా
బయట అయితే చేయండి.
ఫారెస్ట్
ఏమున్నా ఆయనతో మాట్లాడండి ఫారెస్ట్, ఎందుకంటే వాళ్ళ దగ్గర మీకు డీటెయిల్గా మ్యాప్ ఉంటుంది.
ఏమున్నా బయట అయితే చేసుకోండి, లోన్ అయితే చేయడానికి పర్మిషన్ లేదు. మీకు కావాలంటే మీ అదే ఇప్పుడు పెట్టారా ఏంటి అది సర్వే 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 రాయలు ఉన్నాయా, ఆ బౌండరీ కూడా చూపిస్తా.
మీకు ఇంకోటి ఏంటంటే మీకు ఇంకో మీ ఇంకో
దాటి మీరు లోనకి రాకుండా చేసుకోండి, మీ ఇష్టం.
మేమేమంటే ఫారెస్ట్
బౌండరీ దాటి వచ్చేస్తున్నారు, బౌండరీ దాటి ఎలా వచ్చేస్తారు? సర్వే బౌండరీ రాయలు దాటి
బాబు అక్కడ కాదు, వస్తే ఏంటి అంటున్నా, వస్తే ఏమవుతుంది?
అవును చేయకూడదు.
లాక్కుంటారు మీ పొలాన్ని ఏమన్నా?
అది అలాగా వచ్చేటప్పుడు విలేజ్కి అడగాలి అన్నమాట, పలానా కోసం సర్వే చేస్తామని.
ఇప్పుడు బౌండరీ పాయింట్ అనేది ఫారెస్ట్ అని చెప్పారు, ఫారెస్ట్లో చేస్తున్నాం.
అంతేకాని మీరు ఎలా అంటే అలా కొలిచేస్తామంటే ఎలాగ
అది బౌండరీ పాయింట్ ఎక్కడ ఉందని మీకే తెలియాలి.
అవును మాకు తెలుసు, మరి లోనకి రాకూడదు అసలు.
అది
ఇప్పుడు మీరు కొలుస్తున్నారు లోన, అది మీ చుట్టూ బౌండరీ రాయలు ఉంటాయా, అది దాటి వచ్చేస్తున్నారు.
సరే వచ్చారబ్బా, ఇప్పుడు ఇప్పుడు వచ్చారు, మీకు ఏమో చెప్పమంటున్నారు కదా, మేము చెప్తాం.
పాస్టర్ గారి నెంబర్ కొట్టుకొని మాట్లాడు నువ్వు.
ఆ నెంబర్ మీ పంచాయతీ ఎవరైతే ఉంటారో వాళ్ళ నెంబర్ ఇవ్వండి, మేము మాట్లాడతాం. ఓకేనా?
పంచాయతీ కాదు, విలేజ్కి వచ్చి మాట్లాడండి. లోన కొలకూడదు, బయట కొలుస్తున్నా పర్లేదు కానీ బౌండరీ దాటి.
విలేజ్ కంటే మీరే కదా,
రెవెన్యూ లేని లేదు
అంకే కదా, ఇలాంటి ప్రాబ్లం వస్తేనే కదా పంచాయతీ ప్రెసిడెంట్ ఉండేది.
ఇంకెవరున్నారు పెద్ద?
అది చెప్పాం కదా, మాధవి వాళ్ళ నాన్న గంగనాయుడు, వాళ్ళ నాన్న చేస్తారు.
ఆ నెంబర్ ఇవ్వండి, నెంబర్ ఇవ్వండి,
మన మన సర్పంచ్ అడుగుతారా, మనకు కూడా చెప్పు
నెంబర్ చెప్పండి,
నెంబర్ నీ చెప్పు, నీ దగ్గర ఉంటారు కాబట్టి
బుజ్జి అనేసి.
అంతేగాని సర్వే రాయలు దాటి లోన వచ్చి కొలిచేస్తామంటారు కదా, అంతా లోనే కొలుస్తున్నారు.
ఇప్పుడు అదే అందుకే ఫారెస్ట్ గారు వస్తే బాబు ఏంటి పరిస్థితి అనేసి అడుగుదా.
సార్ మాది ఒక చిన్న ఉపదేశం, మా సర్పంచ్ కూడా ఆపండి అని చెప్పారు ఉదయాన్నే ఫోన్ చేసి ఆపండి అన్నారు.
చెప్పండి. ఆపండి అనకూడదు, ఆయనకి నేను చెప్తాను, నేను మాట్లాడతాను,
ఆపండి అనేసి అన్నారు, మేము వచ్చి ఆపాం అంతే.
ఆయన అన్నారు, మేము
నేను మాట్లాడతాను.
ఆపుదామని వచ్చాం, అప్పటికి పన్ను ఆఫీసర్ ఉన్నారు అంతేనా? మేము వచ్చాం.
ఇప్పుడు మీరు మీ పొలాల్లోకి వస్తున్నారని చెప్పేసి ఆపేయండి. మీరు ఫారెస్ట్లో చేసేదానికి మీకేమి ఆపమని చెప్తారు?
ఫారెస్ట్ లేని కాదు కదా ఇది, ఫారెస్ట్ కాదని చెప్తున్నారా, బోండ్ల ఆడికి
అంత రెవెన్యూ సార్ మాకు
ఎక్కడ ఇది ఫారెస్ట్ కాదా?
వస్తున్నారని చెప్తున్నారా?
ఈ బౌండరీ ఆ
ఇది
ఆ ఊరు వేరు, ఆ ఊరు సర్పంచ్ వేరండి.
సదనం ఉందా ఆ పైన?
ఇప్పుడు మాది ఇక్కడ ఉండండి, పైన నగరంపల్లి మాది.
నగరం
మా మాట్లాడి మా సర్పంచ్ బుజ్జి ఉన్నాడు కదా, తెలుసు కదా బుజ్జి.
సర్పంచ్ పేరు చెప్పు.
మీకు ఇంకో విషయం తెలుసా, మీ సరియా విలేజ్ అనేది.
అనంతగిరి మండలం జీనబాడు పంచాయతీ సరియా ప్రాంతంలోని వాటర్ ఫాల్స్ ఏదైతే ఉందో వాటర్ ఫాల్స్ ప్రాంతంలోని హైడ్రో పవర్ ప్లాంట్ ప్రాజెక్టుల కోసం ఇక్కడ రహస్యంగా సర్వేలు అటువంటివి అదానీ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు జరుపుతూ ఉన్నారు. అదానీ కంపెనీ ఇప్పుడే ఏజెన్సీలోనే అనేకటువంటి రహస్యంగా సర్వేలు జరిపి ఎక్కడ హైడ్రో పవర్ ప్లాంట్లు కట్టొచ్చు, ఎక్కడ అనుమతులు తీసుకోవచ్చు, ఇప్పటికే అనుమతులు తీసుకుని కానీ ఎక్కడ కూడా గిరిజనులు దాన్ని పూర్తిగా వ్యతిరేకించారు. ఎక్కడ కూడా గిరిజనుల అనుమతులకి అవకాశం ఇవ్వలేదు. అందుకని గిరిజనులు ఎక్కడైతే అమాయకంగా ఉన్నారో అక్కడ అనుమతులు పొందడం కోసం రహస్యంగా ఈ ప్రాంతంలో వాటర్ ఫాల్స్ ఉన్నటువంటి ప్రాంతంలోని సర్వేలు అటువంటి జరుపుతూ ఉన్నారు. ఇక్కడ నగరంపాడు సరియా మధ్యలోని ఏదైతే గెడ్డలు ఉన్నాయో, బొడ్డేరు గెడ్డ ఉందో ఆ గెడ్డ పైన ఇక్కడ వాటర్ పవర్ ఏదైతే హైడ్రో పవర్ ప్లాంట్కి అవకాశాలు ఉన్నాయో కట్టొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అనుమతులు ఇస్తుందని చెప్పేసి హైడ్రో ఇక్కడ అదానీ కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తులు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు ఇక్కడ చేస్తూ ఉన్నారు పదిహేను రోజుల నుండి. దీని మీద ఫారెస్ట్ అధికారులు, రిజర్వ్ ఫారెస్ట్ ఇది ఫారెస్ట్ అధికారులు వెంటనే జోక్యం చేసుకుని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. రెండోది, ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ కానీ కడితే ఈ ప్రాంతంలోని పూర్తిగా గిరిజన ప్రాంతం అంతా కూడా ఎడారి కింద మారిపోద్ది. ఈ ప్రాంతం అంతా గిరిజనులు తీవ్రమైన నష్టం కలుగుతుంది. దీంతో పాటు అక్కడ బొడ్డేరు గెడ్డ అటువంటిది కోనం రిజర్వేర్లోకి వెళ్ళేటువంటి జీవనది ఇది. అక్కడ గిరిజనులు తో పాటు అక్కడ తీవ్రంగా కోనం రిజర్వేయర్ కూడా కింద పంటలు పండించుకున్న రెండు పంటలు పండించే రైతులకు కూడా తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఇక్కడ నుంచి నీళ్ళు వెళ్ళేటువంటి అవకాశం పూర్తిగా ఉండదు. కాబట్టి అక్కడ రైతులకి ఇక్కడ గిరిజనులకి తీవ్రమైనటువంటి నష్టం కలిగించేటువంటి హైడ్రో పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేయాలి. రహస్య సర్వేలు చేస్తున్నటువంటి వాళ్ళపై క్రిమినల్ కేసులు పెట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడోది, ఇప్పటికే అదాని ఎన్నికల ముందు అనేకటువంటి ప్రాంతాల్లో సర్వే చేసి ఇక్కడ కంపెనీలు పెట్టడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశాడు. అక్కడ చింతలపూడి ప్రాంతంలోనూ కూడా ప్రయత్నం జరిగింది. అదేవిధంగా పెదకోట, టొంకోట, అదేవిధంగా కుడియా ప్రాంతంలోని ప్రయత్నాలు చేశారు. ఎక్కడ పడితే అక్కడ గిరిజనులు పూర్తిగా అడ్డుకున్నారు. దీన్ని ఎవరు కూడా అనుమతులు అటువంటి ఇవ్వట్లేదు. కానీ గిరిజనులు అనుమతి లేకుండా, పేసా చట్టం అనుమతి లేకుండా, అటవీకుల చట్టం అనుమతి లేకుండా, గ్రామ సభ అనుమతి లేకుండా ఇక్కడ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అటువంటిది చాలా కట్టుదిట్టమైనటువంటి చట్టం ఉంది, పవర్ఫుల్ చట్టం ఉంది. అయినా కానీ దీన్ని ధిక్కరించి ఇక్కడ సర్వేలు చేస్తున్నారు అని అంటే వాళ్ళకు రహస్యంగా ప్రభుత్వమే సర్వేలకి వాళ్ళు సహకరిస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇటువంటి తప్పుడు పనులు చేస్తే వాళ్ళ మనుగడ ఉండదు. ఎంట్లే ఈ రహస్య సర్వేలు చేస్తున్న వారిపై ఎంట్లే చర్యలు తీసుకుని వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఎంట్లే ఈ ప్రాంతం ఎడారి అవ్వకుండా హైడ్రో పవర్ ప్లాంట్ అటువంటిది పెట్టకుండా ఎంట్లే చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము గిరిజన సంఘం సిపిఎం పార్టీలుగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తాం.